పాల్తూరు కళ్ళుహోలే మఠం ష. బ్రా. నూట ఎనిమిది చెన్నవీర శివాచార్య మహాస్వాముల వారికి నంద్యాల నియోజకవర్గ వీరశైవ సంక్షేమ సమాజం మరియు నంద్యాల వీరశైవుల ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి మహోన్నత జీవితం, సేవలు, ఆధ్యాత్మిక మార్గదర్శనం గురించి ఒక ప్రత్యేకత. మహోన్నత ఆధ్యాత్మిక తేజస్సు చెన్నవీర శివాచార్య మహాస్వామి. పాల్తూరు కళ్ళుహోలే మఠం ష. బ్రా. నూట ఎనిమిది చెన్నవీర శివాచార్య మహాస్వామి వారు ఆధ్యాత్మిక తేజస్సుతో విరాజిల్లుతున్న గురువులు. వారి జీవితం, బోధనలు, సేవలు ఎందరికో మార్గదర్శకం. వీరశైవ సంప్రదాయాన్ని పరిరక్షిస్తూ సమాజానికి ఆధ్యాత్మిక, సామాజిక సేవలను అందిస్తున్నారు. జీవితం మరియు ఆధ్యాత్మిక ప్రయాణం. చెన్నవీర శివాచార్య మహాస్వామి వారు ఆధ్యాత్మిక చింతనతో కూడిన జీవితాన్ని గడుపుతున్నారు. వారి జ్ఞానం, అనుభవం, ఆధ్యాత్మిక సాధన ఎందరినో ఆకర్షిస్తున్నాయి. వీరశైవ సిద్ధాంతాలను లోతుగా అధ్యయనం చేసి, వాటిని ఆచరణలో చూపుతూ భక్తులకు మార్గనిర్దేశం చేస్తున్నారు. సమాజ సేవ. ఆధ్యాత్మిక బోధనలతో పాటు చెన్నవీర శివాచార్య మహాస్వామి వారు సమాజ సేవలో కూడా చురుకుగా పాల్గొంటున్నారు. పేదలకు, అనాథలకు, రోగులకు సహాయం చేస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. విద్య, వైద్య రంగాల్లో కూడా వారి సేవలు విశేషమైనవి. వీరశైవ సంప్రదాయ పరిరక్షణ. వీరశైవ సంప్రదాయాన్ని పరిరక్షించడంలో చెన్నవీర శివాచార్య మహాస్వామి వారి కృషి ప్రశంసనీయం. వారు వీరశైవ సిద్ధాంతాలను, ఆచారాలను భక్తులకు బోధిస్తూ వాటిని అనుసరించేలా ప్రోత్సహిస్తున్నారు. యువతకు ఆధ్యాత్మిక మార్గదర్శనం చేస్తూ వారిలో నైతిక విలువలను పెంపొందిస్తున్నారు. నంద్యాల వీరశైవుల కృతజ్ఞతలు. నంద్యాల నియోజకవర్గ వీరశైవ సంక్షేమ సమాజం మరియు నంద్యాల వీరశైవులు చెన్నవీర శివాచార్య మహాస్వామి వారి జన్మదినాన్ని పురస్కరించుకుని వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నారు. వారి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ తమకు ఉండాలని ప్రార్థిస్తున్నారు. ముగింపు. చెన్నవీర శివాచార్య మహాస్వామి వారి జీవితం, బోధనలు, సేవలు సమాజానికి ఆదర్శం. వారి ఆధ్యాత్మిక మార్గదర్శనం, సమాజ సేవలు ఎల్లప్పుడూ స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. వారి జన్మదినం సందర్భంగా వారికి మరోసారి శుభాకాంక్షలు తెలుపుతూ, వారి ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటున్నాము.